హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇవాళ నేను బెండకాయ మటన్ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ. దీనికోసం అయితే ఒక కుక్కర్ని తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని కొన్ని స్పైసెస్ని వేసుకోవాలి. దాని తర్వాత ఒక రెండు ఆనియన్స్, పెద్ద సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో నేను మటన్ వేస్తున్నాను. నీట్గా కడిగేసిన మటన్ని వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం పసుపు, కర్రీకి సరిపడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, ఈ వాటర్, ఈ మటన్లో వచ్చిన వాటర్ మొత్తం పోయేంత వరకు దీన్ని ఇలా కుక్ చేసుకోవాలి. మనకు కర్రీ టేస్ట్ అనేది ఇలా కుక్ చేసుకోవటంలోనే ఉంటుంది. మంచిగా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మటన్ని ఇలా ఉడికి ఉడకనిస్తే మంచి టేస్ట్ వస్తుంది. అయితే ఒక మూడు టమాటోస్ కూడా వేసుకున్నాను నేను దీంట్లో. వీటిని కూడా మంచిగా కలుపుకోవాలి. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే కుక్ చేసుకుందాం. మొత్తం వాటర్ మొత్తం ఇనికిపోయి మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను దీంట్లో సరిపడా కారం వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నాను నేను, అది వీడియో క్లిక్ చేయలేదండి. ఇలా సాల్ట్, ఉప్పు, కారం మొత్తం వేసుకొని ఇలా ఆయిల్ వచ్చేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసి కుక్కర్లో కుక్ చేసుకోవాలి. ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ పెట్టేసి మటన్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని బెండకాయలు కాబట్టి కొంచెం మనం దీంట్లో జిగుడు ఉంటుంది, అది పోవటం కోసం ఇలా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది. అటు మటన్ ఉడుకుతుంది, ఇటు మనకు బెండకాయ అనేది ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం జిగుడు పోయి మంచిగా కొంచెం హాఫ్ ఫ్రై అయ్యాయి. మన మటన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మటన్లో ఈ బెండకాయలు కూడా వేసుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు కారం మొత్తం ఈ బెండకాయలకు పట్టేస్తాయి, మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని నేను కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకు హాఫ్ కుక్ అయ్యాయి బెండకాయలు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. మనకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైనుంచి ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ బెండకాయ మటన్ కర్రీ. మటన్ని ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను.